Sun lights up the daytime, moon lights up the night.
నీ అబ్బా చూసుకుని నడవచ్చు కదరా.
రే పులిరా, బాత్రూంలో పులి.
పులా తాగింది ఇంకా దిగలేదా? పెళ్ళిని చూసి పులి అనుకుని ఉంటావు.
రే పులిరా, ఎల్లో బాడీ బ్లాక్ చార్స్, కొంచెం ఉంటే బాడీ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది తెలుసా?
రేయ్ ఎవడన్నా పులిని చూస్తే పోసుకుంటాడు, నువ్వేంట్రా పోసుకుంటూ పులిని చూశానంటావు? ఉండు చూసి వస్తాను.
చూడు జాగ్రత్త రే, పులిరా పులి.
ఉండరా. పులేరా? అవును, పులి ఇంతకు లోపలికి ఎలా వచ్చిందిరా?
పులిని చూసి అలా నవ్వుతావేంట్రా?
నవ్వక నాచోరా నాచోరా అని దాని ముందు డాన్స్ చేయాలా? అయినా ఏంట్రా ఇది, రూమ్ అంతా ఎలా అయింది? అసలు ఏం జరిగింది?
ఏమోరా.
రేయ్ ముందా ప్యాంట్ వేసుకోరా, నీకంటే పులిని చుట్టమే బెటర్.
ఈ డ్యామేజ్ బిల్ అంతా నా క్రెడిట్ కార్డ్ మీద వస్తుంది. ఈ విషయం సందేహాన్ని తెలిసిందనుకో.
రే
సంధ్య సంధ్య ఏంట్రా, బాత్రూమ్ లో పులి పెట్టుకొని మీ బేవర్స్ బాతకని ఏంటి?
అసలు ఏం జరిగింది అర్థం కావట్లేదురా. రే అజయ్ లేపు, కిందకెళ్ళి కాఫీ తాగుతాయి కానీ కంట్రోల్స్ పనిచేయవు.
బావా నా పన్నేంటి తేడా కొంచెం చూడు.
ఆడేమో కింద చూపిస్తున్నాడు, నువ్వేమో పైన చూపిస్తున్నావు. అరే పోయిందే, it's gone.
పోయిందా? బావా ఎవడన్నా పన్ను పీకేశాడు రా.
రే అదేమన్నా పెద్ద బంగారు పన్నా? ఓ తెగ ఫీల్ అయిపోతున్నావు, కట్టించుకోవచ్చులేరా.
పన్ను పన్నేగా బావా.
రే అన్ని రూమ్ వెతికండి రా, అజయ్ గాడు ఎక్కడా లేడు. నా ఫోన్ ఒకటే దొరికింది.
రే ఆ బాత్రూంలో చూడరా.
పులి
ఫోన్ చేయరా.
రే ఫోన్ చేసావా?
మిస్డ్ కాల్ ఇచ్చాను, రోమింగ్ కదా.
ఛీ, మిస్డ్ కాల్ ఇచ్చాడంట. ఫోన్ ఇటు నేను చేస్తాను.
ఇది ఒకటి.
Hi Ajay. Hi Ajay.
Hi Ajay. Hi Ajay. Hi Ajay.
Hello,
చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళావురా?
ఇప్పుడే ఇలా వచ్చానురా.
సర్లే త్వరగా రా.
ఏంట్రా రమ్మన్నావు?
నువ్వు అజయ్ ఫోన్ నుంచి మాట్లాడావా? చెత్తనా డాష్. ఫోన్ వదిలేసి అజయ్ ఎక్కడికి వెళ్ళినట్టు? రేయ్, ఈ గంట ఏంట్రా?
ఈ గన్ను ఎక్కడరా?
ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
Cute baby.
రేయ్, రాత్రికి రాత్రి పిల్లోడు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాడ్రా?
రాత్రి రాత్రి పులి వచ్చినప్పుడు పిల్లోడంటి.
రే, ఈ విషయం కానీ సంధికి తెలిసిందనుకో.
రే నోర్మై, మాట్లాడితే సందే కింద అంటూ.
రే అక్కడ చూడండి,
సోఫాలో గన్ను,
ఇక్కడ రక్తం,
లోపల పులి అంటే అజయ్ని
గన్ను
పులి
అంటే అజయ్ నీ పులి గంతో కాల్చిందా?
ఆగాగు తెల్లరాజా.
What?
నువ్వేమో వైట్, ఇప్పుడేమో నైట్. ఈ టైములో రన్నింగ్ ఏంటని నా doubt.
Exercise is good for health, man.
గాడిది గుడ్డేం కాదా? కుందేలు డైలీ రన్నింగ్ చేస్తుంది, జంపింగ్ చేస్తుంది, కానీ 15 ఏళ్లే బతుకుద్ది. తాబేలు డైలీ తిని తొంగుంటది, ఏం చేయదు, కానీ 100 ఏళ్ళు బతుకుద్ది. So exercise is hell, better go and sleep well like tortoise.
Ooh, tortoise! I love tortoise curry.
కర్రీయా?
I am worry.
Why?
ఆ పిల్లేంటో, ఆ పులేంటో, పిల్లాడేంటో నాకు టెన్షన్గా ఉంది హీరో గారండి. ఒకేసారి బ్రేక్ లేకుండా చెప్పండి హీరో గారు.
కట్ చేసిన చోటే మళ్ళీ ఓపెన్ చేస్తే.
రేయ్, అది బ్లడ్ కాదురా, టమాటో సాస్.
అయితే అజయ్ గారిని పులి సాస్లో నంచుకొని తినేసిందా?
రేయ్, అది మన తిన్న ఫుడ్ రా. టెన్షన్ పడకండి, కాసేపు వెయిట్ చేద్దాం, ఎక్కడున్నాడో తెలుస్తుంది.
బావా షర్ట్ తీరా, తీరా.
రే దేనికిరా?
రే పులితల మిస్ అయిందిరా.
రేయ్, అజయ్ గడు కూడా మిస్ అయ్యాడ్రా.
లోపల పులేంటో, మన మీద ఈ పులి బొమ్మ ఏంటో.
స్కామ్ చేసి సత్యానంద స్వామిలో ఎలా నవ్వుతున్నాడు చూడు. రే పురుష్, లోపల తీసుకెళ్ళి క్లీన్ చేయరా, నీ కూడా ప్రాక్టీస్ అయినట్టుంటది.
స్నానం చేయించి స్ప్రే కూడా కొట్టినా పోరా. రే నువ్వు డెంటిస్టే కదా, వెళ్ళి క్లీన్ చేయరా.
డెంటిస్టులు మౌతే కడుగుతారు.
రే రే రే, చిన్నపిల్లలు దేవుడితో సమానం.
అప్పుడు నువ్వు వెళ్ళి కడగరా.
అంతేరా, మీ అడిగితే ఎందుకు అడుగుతా, అదే సంధ్య అడిగితే మాత్రం ఇదేనా మన ఫ్రెండ్షిప్కి ఇచ్చే వాల్యూ? చిచి
చిచి ఆపండి. డైపర్ తీయడానికి కూడా ఫ్రెండ్షిప్ వాడుకున్నాను మిమ్మల్ని చూశాను నేను. ఏం చేస్తాను, తీస్తాను వెళ్ళి.
రే, అదేమన్నా ప్రపంచ కప్ అనుకున్నావా? పైకెత్తి పట్టుకున్నావు.
మరి దీన్ని పెట్టుకుని ఏం చేయను?
మణప్పురం గోల్డ్లో తాకట్టు పెట్టరా. పారాయిరా.
రే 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 నో.
So cute. బాబు పేరేంటండి?
అది
బిన్లాడే.
ఒబామా.
హా?
అదే ఒబామా బిన్ లాడెన్
ఇంతకీ బాబు డాడీ ఎవరు?
వీడు.
వీడే.
రే ఎందుకురా గ్లాసెస్ వాడికి పడుతున్నావు?
అమ్మాయిల్ని చూసి చెడిపోతాడని.
ఏడ్చినట్టుంది తీ.
మొత్తం హోటల్ అంతా ఎతికాను రా, మన అజయ్ గారు ఎక్కడ కనిపించలేదు.
రేయ్ కంగారు పడకరా, ఆడేం చిన్నపిల్లోడు కాదుగా.
మరి వాడు ఏమైనట్రా?
రేయ్ రాత్రి ఏం జరిగిందో బాగా గుర్తెచ్చుకోండి. 8 గంటలకి ఇక్కడి నుంచి బయటపడ్డాం, ఉదయం 10 గంటలకు లేచాం. ఈ మధ్యన 14 గంటల్లో ఏం జరిగిందో 1 by 1 చెప్పండి రా.
ఒకే సోప్తో అందరం స్నానం చేసాం.
సందీప్ ఫోన్ రింగ్ ఇచ్చింది, ఈడు మనకు డైమండ్ రింగ్ చూపెట్టాడు.
నైట్ ఇటు మందు తెచ్చాడు, అది తీసుకుని మనం టెర్రస్ పైకి వెళ్ళాం.
నెక్స్ట్.
తెల్లారింది, నా పని పోయింది.
ఈ సాల్ది గిఫ్ట్ ప్యాక్ లాగా మనకు దొరికింది.
రే ఆపండి, టెర్రస్ పైకి వెళ్ళి మందు కొట్టాం, ఆ తర్వాత ఏం జరిగింది?
మందు అయిపోయాక పబ్కి వెళ్ళాం.
నెక్స్ట్.
అది
అక్కడ కూడా మళ్ళీ మందే కొట్టాం.
నెక్స్ట్.
Pub next
ఏ ఏంట్రా పన్నులా ఉంది?
అరే రే రే రే, అది నా పన్నురా.
సూపర్ రా, ఫెవిక్విక్ పెట్టి అంటించుకో.
నువ్వే నా పన్ను కొట్టి ఇప్పుడు ఫెవిక్విక్ పెట్టి అంటించుకోమంటావురా?
దొరికితే దాచిపెట్టాను అంతేరా.
నీకు అంత గుర్తుందేంట్రా? నువ్వే కావాలని చెప్పి నా పన్ను పీకేసి ఇప్పుడు ఏం
నేనే వడగొట్టాను, నీకు గుర్తుందరా?
రే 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 ఆపండి, గొడవ ఆపండి.
తెలియదు యాక్ట్ చేస్తావేంట్రా నువ్వు?
ముందు మీ జేబులు చెక్ చేయండి రా, వేరే ఏదైనా క్లూస్ దొరుకుతుందేమో చూద్దాం.
రే పార్కింగ్ స్లిప్ రా. మార్నింగ్ 4 o'clock హోటల్కి వచ్చాం రా.
రే రే హాస్పిటల్ బిల్ రా. అసలు మన హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాం?
పన్ను
లేకపోతే అజయ్కి ఏమన్నా?
అడ్రస్ చూడు, అక్కడికి వెళ్ళి కనుక్కుందాం. ఇక్కడ నుంచి హాస్పిటల్ ఎంత దూరం ఉండొచ్చురా?
తెలీదురా.
ఇదేంట్రా పోలీస్ జీప్ వచ్చింది?
Sir sir keys.
Keys.
పోలీసులు ఏంటి సార్ అంత ర్యాష్ డ్రైవింగ్?
పోలీసా?
నైట్ ఆ ఫారిన్ కార్ డాష్ ఇచ్చి వాడి దగ్గరే 5000 ఫైన్ వసూలు చేశారు. ఎంతైనా పోలీసులు సార్.
నైట్ మనం పోలీస్ జీప్లో వచ్చామా? మరి మన కారు ఏమైందిరా?
అరే వీడు మన్ని పోలీసులు అనుకుంటున్నాడు.
ఆ విషయం అర్థమైంది, సైలెంట్గా ఉండు. ముందు మనం ఇక్కడి నుంచి బయటపడాలి. పదండి.
ఇంత కేసు స్టేషన్ సార్ మీది?
రైల్వే స్టేషనా? జరిగే.
అదే రైల్వే పోలీసులు. ఉంటా.
రాత్రికి రాత్రే మనం రైల్వే పోలీసులు కూడా అయిపోయామా?
ముందు హాస్పిటల్ పోనేరా.
ఎవరు
మనం వచ్చినప్పుడు కలిసిన డాక్టర్ వేరే పేషెంట్తో బిజీగా ఉన్నంట, వెయిట్ చేయమన్నారు.
ఏం వెయిటింగ్? అరే
సారీ.
రే శివ, ఏమైందిరా?
సూది కూర్చుందిరా.
Hi, how are you?
హువారి అనుకుంటా హువారి అంటున్నాడంటే రాత్రి మనం ఇక్కడికి వచ్చుంటాం. డాక్టర్, రాత్రి మేము ఇక్కడికి వచ్చామా?
వచ్చారుగా. ఇతను వైన్ అనుకుని బ్లడ్ బాటిల్ తాగేశాడు, సోడా అనుకుని సెలైన్ బాటిల్ మిక్స్ చేసుకున్నాడు.
సార్, మాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి సార్.
ప్రాక్టీస్ బాగాలేదయ్యా.
దానికి దీనికి లింక్ ఏంటి సార్?
ఉంది, ప్రాక్టీస్ చాలా డల్గా ఉందయ్యా.
ఓ అదో
ఈ ప్రాక్టీస్ బాగానే తెలుసు నీకు. ఇప్పుడు చెప్పండి, ఏ ఇన్ఫర్మేషన్ కావాలి మీకు?
సార్, యాక్చువల్లీ రాత్రి జరిగింది మాకేమీ గుర్తులేదు. మాతో పాటు మా ఫ్రెండ్ అజయ్ కూడా ఇక్కడికి వచ్చాడా?
వచ్చాడు కదా, చాలా స్మార్ట్గా ఉన్నాడు, చాలా నాటుగా బిహేవ్ చేశాడు. ఏడతను?
Sir, reports.
ఈ మీ రిపోర్ట్సే.
మా Reports ఏంటి?
మా report sir.
రాత్రి తప్పదాగొచ్చి బ్లడ్ టెస్టులు చేయించుకున్నారు కదా, నువ్వు నీ పన్ను కూడా పీక్కొచ్చావు.
I'm also doctor, can I see?
ఏయ్, డాక్టర్లా బిహేవ్ చేయకు. నువ్వు రాత్రి 10-15 సార్లు చెప్పావు, నేను డాక్టర్నే, నేను డాక్టర్నే, నేను డాక్టర్నే అని. నువ్వు డెంటిస్ట్వి, కరెక్టే కదా? రండి. ఈ రిపోర్ట్స్ ప్రకారం మీ బ్లడ్లో బ్లూబర్గ్ అనే డ్రగ్ కంటెంట్ ఎక్కువగా ఉంది.
డ్రగ్సా?
డ్రగ్సా?
అవును, దానివల్లే రాత్రి ఏం జరిగిందో మీకు గుర్తు లేకుండా పోయింది.
ఆ డ్రగ్ మా బాడీలోకి ఎలా వచ్చింది సార్?
తీసుకుంటే వస్తుంది,
తీసుకుంటేనా? అది మేము ఎలా?
సార్ సార్ దానివల్ల ఏమి ప్రాబ్లం ఉండదు కదా?
నో ప్రాబ్లం. దాని పవర్ ఎప్పటికి దిగిపోయి ఉంటుంది.
Thank you sir.
మళ్ళీ తీసుకుంటావా?
లేదు సార్.
సార్, రాత్రి మేము మాట్లాడుకున్న విషయాలు మీకు ఏమన్నా గుర్తున్నాయా?
గుర్తుంది. ఈ మధ్య పేషెంట్లు మనం బాగా తగ్గారు కదా.
అవును సార్.
ఏంట్రా డబ్బుల కోసం దుబ్బేస్తున్నాడు.
పెట్టాడా? ఇప్పుడు గుర్తుకొచ్చిందా, మీ మధ్య ఏదో పెళ్లి గురించి టాపిక్ వచ్చింది.
అదేరా, జరగబోయే మన అజయ్ గారి పెళ్లి గురించి.
జరగబోయే పెళ్లి గురించి కాదు, జరిగిపోయిన పెళ్లి గురించి.
జరిగిపోయిన పెళ్ళ ఎక్కడా?
విల్లా మేరీ చర్చిలో. దాని గురించి చెప్పాలంటే
విల్లా మేరీ చర్చ్. పదండ్రా.
వాళ్ళు వెళ్ళిపోయారు సార్.
ఉన్నాయి.
విల్లా మేరీ చర్చ్ అంటే ఇదే. దిగండ్రా.
అరే బాబు పడుకున్నాడు రా.
కార్లో వదిలేసి రారా.
ఈ చర్చ్ ఏంట్రా బయట ఓల్డ్ లోపల గోల్డ్లా ఉంది.
ఎవడన్నా గుర్రం ఎక్కుతాడు, వీడేంటో గుర్రాన్ని ఎక్కించుకున్నాడు.
ఏ జిలేబీస్, ఈ జాక్సన్ చూడడానికి మళ్ళీ తిరిగి వచ్చారా?
జాక్సన్
లంబా జిలేబీ. హే నువ్వు జిలేబీ దేరే జాంగ్రీ. హే శివ జిలేబీ, అరేబియన్ హార్స్ లాగా ఎంజాయ్ చేయడం కోసం పుట్టినట్టు ఎంజాయ్ చేసారా?
ఎంజాయ్మెంట్ వీడా?
నేనా?
అయ్యో హానెస్ట్ వైల్డెస్ట్ క్రేజీ. ఏ చేగొడి, నా ఫ్రెండ్స్ వచ్చారు, వెళ్ళి జిలేబీ తీసుకురా పో.
ఈ టైంలో జిలేబీలు ఎందుకు సార్?
జిలేబీ అంటే టీనీలు తీసుకొస్తుంది. చెప్పిన టైంకి సిచ్యుయేషన్ బట్టి నా చేగొడికి అర్థమైపోద్ది బక్క జిలేబీ. అవును, 3 ఇడియట్స్ వచ్చారు, 4th idiot ఎక్కడ?
సార్ అసలు రాత్రి ఏం జరుగుతుందో చెప్తారా?
పెళ్లి జరిగింది.
ఎవరికి?
నీకు నాకు. సార్ వారిని శీతల్ నా జిలేబీ. అసలు ఏం జరిగిందో మీకు గుర్తులేదా?
లేదండి.
గుర్తులేదా?
ఆహా.
ఓపెన్ చేయండి.
రేయ్ కంగ్రాచులేషన్ రా, రాత్రి నీకు పెళ్ళైంది.
రే శివ, ఏం మాటకా మాట చెప్పాలరా, ఈ ఫోటోలో నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు. సార్ సార్ అసలు రాత్రి ఇక్కడ ఎన్ని పెళ్లి జరిగినాయి?
సింగిల్ మ్యారేజ్ జరిగింది. ఏ ఇంకా మీలో ఎవరికైనా చేయాలా? No problem.
అయినా నైట్ తాగించిన వాళ్ళకి పెళ్లి ఎలా చేస్తావా నువ్వు?
అరే నీ అయ్యా కోదండరామిరెడ్డి, గోవాలో 3 ఉంటే చాలు ముహూర్తాలు చూడరు.
అయిపోయింది నా బతుకు, బస్ స్టాండ్ అయిపోయింది. ఎవరో దాని పేరు కూడా తెలియదు, దానికి నాకు పెళ్లి చేశారు కదా. అవుట్ మొత్తం. ఇంకా
నువ్వు ఉండరా. సార్ ఈ పెళ్లి క్యాన్సిల్ అవ్వాలంటే ఏం చేయాలి సార్?
ఓ ప్రభు, ఈ పాపిని క్షమించు. ఆ పాపి జిలేబీతో పాటు ఆ పెళ్ళం జిలేబీ కూడా వచ్చి సంతకం పెడితే ఈ పెళ్లి క్యాన్సిల్ అవుతుంది.
సార్ ఆ అమ్మాయి అడ్రస్ ఉందా?
ఇక్కడ ఎక్కడ పెట్టానే? అయ్యా అడ్రస్ ఇదిగో, T shirt, cap, cup, bouquet.
అరే శివ, సూపర్ రా.
ఏంటి సార్ ఇవన్నీ?
నువ్వే కదయా మా పెళ్లికి ఎంత ఖర్చైనా పర్లేదు, మా పెళ్లి ఒక డిస్కషన్ కావాలి, ఆంధ్రప్రదేశ్ అందరూ చెప్పుకోవాలని చెప్పావు కదా. సమీరా చెప్పింది కాబట్టి ఆగిపోయాను, లేకపోతే ఇంటర్నెట్ లో, టీవీల్లో, పేపర్లో అన్నిట్లో మారిమైపోయి.
ఇవన్నీ చెప్పానా మీకు?
చెప్పావు.
రే అడ్రస్ దొరికింది కదా, పదండి వెళ్దాం. రే లైఫ్లో నా ఫేస్ చూపించుద్దన్న గీత నన్ను కిస్ చేసిందంటే షాకింగ్గా ఉందిరా.
నువ్వు ఇష్టపడ్డ అమ్మాయిని కిస్ పెట్టినందుకే నీకు అంత షాకింగ్ ఉంటే, నైట్ ఎవరు ముక్కు మొహం తెలియని దాన్ని పెళ్లి చేస్తున్నారా నేను? రాత్రి ఏం జరిగిందో తెలియకుండా నా జీవితం నాశనం అయిపోయిందిరా, సర్వనాశనం అయిపోయింది.
ఈ కప్పులు క్యాపులు ఎక్కడ పెట్టమంటావురా?
నా నెత్తి మీద పెట్టరా, నా నెత్తి మీద పెట్టు. ఏంట్రా ఇవన్నీ? కప్పులేంటి, క్యాపులేంటి, నైట్ సంబంధించిన నాశనం చేసేస్తారా? ఇది అది ఆ పోలీస్ జీపు అన్ని సాక్ష్యాలు ఎక్కడ తగలబెట్టేద్దాం.
పోలీస్ జీప్ తగలబెడతా ఎలా?
దానికి పెద్ద ప్లాన్ కావాలా? కొంచెం పెట్రోల్ చాలు.
నువ్వు ఆపే, అజయ్ ఉంటాడు.
సంధ్యరా.
రే కచ్చేరా, ఎక్కడ?
పొద్దు నుంచి మాట్లాడలేదు ఉండరా. Hello, hi sweetheart.
స్వీట్లు హాట్లు నాన్నకి నచ్చవని తెలుసుగా.
Yeah, I know I know I know.
Morning నుండి కాల్ ఎందుకు చేయలేదు? ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు?
అది అందరితో.
పురుష్ నువ్వు డ్రైవ్ చేయరా.
ఓకే.
రే శివ త్వరగా రారా.
నే కార్ ఎక్కి మాట్లాడతాను. ఓకే.
బాబు లేచాడా చూడు.
Sameera house number 36 Donapala. రే ఇదేరా అడ్రస్.
తను ఏదో విధంగా కన్విన్స్ చేసి ఒప్పించండి రా.
ఎక్కడికి వెళ్ళారు? టెన్షన్తో తల తిరిగిపోయింది. పట్టుకోండి. చిన్ని నాన్నలు, my baby. ప్రతిరోజు కాఫీతో పాటు ముద్దు మిక్స్ చేసి ఇవ్వాలి అన్నారు. కాఫీ తెచ్చేలోపే మీరు మిస్ అయిపోయారు.
ఓహో,
నేనెప్పుడు చెప్పాను?
పురుష్ వైఫ్ కి తెలియకుండా ఆ మాట చెప్పినప్పుడు.
ఏది ఆ పక్కింటి మ్యాటరా?
కాదు, అంతకుముందు పనమ్మాయి మ్యాటర్ చెప్పినప్పుడు. ఓకే ఓకే, లోపలికి రండి.
ఒరే, ఒక్క నైట్లో నా మిడ్ నైట్ స్టోరీ అని చెప్పేసావా? ఎందుకురా డ్రీమ్ గర్ల్స్ అందరూ ఈ డమ్మీ పీస్లకే పడతారు?
రే నువ్వు ఉండు. ఎనీవేస్ రా, కంగ్రాచులేషన్స్, నాకు పిల్ల బాగా నచ్చింది.
నాకు పిల్లోడు నచ్చాడు.
కాఫీ. కళ మిమ్మల్ని ఏమి ఏడిపించలేదు కదా?
ఈ బాబు
మా బాబు.
మన బాబా?
అవును, నేను మమ్మీ అయితే నువ్వు డాడీ కదా.
కలిసి వచ్చే కాలం వస్తే కూర్చున్న కొడుకు పుడతానంటే ఇదే.
ఓ ఇచ్చుడు, ఏం కావాలి నీకు? ఎవరో మిమ్మల్ని తలుచుకుంటున్నట్టున్నారు.
ఇంకెవరు, సంధ్య అయి ఉంటుంది.
ఏడవకూడదు, డాడీయే కదా. పద క్లీన్ చేస్తాను.
రే సమీరన్ చూడరా.
చిచి, నీ ప్రాపర్టీ నేను అలా చూస్తాను రా, అది నువ్వు ఉండగా.
ఛీ, ఆ వేలుకున్న రింగు చూడరా. మా నాయనమ్మ నా కాబోయే వైఫ్ కోసం చేయించి ఇచ్చింది.
ఇప్పుడు పెట్టుకుంది కూడా నీ వైఫే కదా.
సంధ్యగా తెలిస్తే నన్ను చంపేసి జైలుకి వెళ్తుందిరా.
నేను బెయిల్ ఇప్పిస్తానుగా.
ఎవరికి? సంధిక?
ఏంటి మీలో మీరే మాట్లాడుకుంటున్నారు?
అబ్బే ఏం లేదండి, పిల్లోడికి కలాం అని పేరు పెట్టారు, అబ్దుల్ కలాం అంతటి వాడిని చేద్దామన్నా.
అదేం కాదు, కలాం బర్త్డే రోజు బీచ్లో దొరికాడు, అందుకే ఆ పేరు పెట్టాను. నాలా అనాథ అవ్వకూడదని అన్నీ నేనే పెంచుతున్నాను.
రే, తనకి ఐశ్వర్యరాయ్ అంత అందమే కాదు, మదర్ తెరిసా అంత మంచి మనసు కూడా ఉంది.
అవునరా, నాకెందుకో ఈ అమ్మాయే నీకు కరెక్ట్ అనిపిస్తుంది.
అప్పుడు నువ్వు చేసుకోరా ఏదో సలహాలు. మీరును ఏదో హెల్ప్ చేస్తారని తీసుకొస్తే నా చావేదో నేనే చేస్తాను.
రే శివ.
మేడం.
మేడం ఏంటి మేడం? సమీరా.
సమీరా, నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
ఏ పర్సనల్స్ అని రిసెప్షన్ తర్వాతే అనుకున్నాం కదా, ఇప్పుడు నన్ను టైం చేయొద్దు.
రే, లోపల ఏం చేస్తున్నారంటావు?
మనకు కాఫీ ఇచ్చింది, వాడికేమిస్తుందో.
నా పరిస్థితి కొంచెం అర్థం చేసుకో ప్లీజ్.
అర్థమైంది, ఈసారికి ముద్దుతో సరిపెట్టుకోండి.
ముద్ద నీకు అలా అర్థమైందా? అసలు లైట్ ఏం జరిగింది నాకు గుర్తులేదు.
వాట్? రాత్రి ఏం జరిగిందో మీకు గుర్తులేదా?
గుర్తులేదు.
అంటే నేనెవరినో కూడా మీకు తెలీదా?
మీరు డాక్టరా?
డాన్సర్ని.
డాన్సరా? కూచిపూడి, కథక్.